హాయ్ అండి, welcome to Sarees Hub. Everyday videos చూస్తున్నారు కదా, చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you. And మీకు ఇంకా ఎట్లాంటి వెరైటీస్ ఆఫ్ శారీస్ మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు కలెక్షన్ ఫస్ట్ వచ్చేసి గద్వాల్ పట్టు అండి, సెమీ గద్వాల్. ఇది మాత్రం ఫ్యాబ్రిక్ ఇది చూడండి, ఎట్లా కట్టుకున్నా అట్లా నిలిచిపోతుంది, చాలా బాగుంది. సెమీ గద్వాల్ సూపర్గా ఉంది శారీ మాత్రం. అసలు ఇది పట్టు సెమీ పట్టు అని ఇప్పుడు వస్తున్నాయి కదా, దానిలాగా ఉంది. బట్ వాళ్ళు గద్వాల్ అన్నారు కాబట్టి నేను గద్వాల్ అంటున్నా. చూడండి ఫ్లోయింగ్ కూడా చూడండి, ఇది ఫ్లోయింగ్ కూడా ఎంత బాగుందో, సెమీ కంచిపట్టులా ఉంది. ఫ్యాబ్రిక్ టెక్చర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవి ఒరిజినల్, నేను పట్టు శారీస్ ఎక్కువగా ఆన్లైన్లో చూపించలేదు, ఇది ఫస్ట్. ఇవి బుటీస్, శారీ మొత్తం ఇలానే వస్తుంది. బుటీస్ చూడండి, బిగ్ బుటీస్, స్మాల్ బుటీస్, ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది. గ్రీన్ కలర్, గ్రీన్కి ఇది బార్డర్, బార్డర్ చూడండి. ఈ శారీ పళ్ళు చూడండి, అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. శారీ మాత్రం మ్యారేజెస్కి అట్లా వేర్ చేసుకుని వెళ్తే అసలు ఇరిటేషన్ కానీ శారీ మార్చుకుందామన్న ఆ ఫీల్ కూడా ఉండదు. చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ మాత్రం. శారీ ఫోల్డ్ ఓపెన్ చేయాలంటే భయమేస్తుంది. ఇది చూడండి sari, wow wow wow, excellent ఉంది శారీ మాత్రం. మీకు ఇప్పుడు మ్యారేజెస్ కానీ లేకపోతే సంక్రాంతికి కానీ రిక్వైర్మెంట్, పట్టు శారీ రిక్వైర్మెంట్ ఉంటే ఇది చాలా సజెస్టబుల్.
ఇది బ్లౌజ్, ఏదో బ్రొకెట్ బ్లౌజ్ లాగా రాకుండా గ్రీన్కి కాంబినేషన్ చాలా బాగుంది. ప్లెయిన్ వర్క్ చేయించుకోవాలనుకున్నా చేయించుకోవచ్చు. హ్యాండ్ పర్పస్ బార్డర్ మాత్రం శారీలో బార్డర్సే ఉంది. శారీ మాత్రం చాలా బాగుంది. చూడండి ఓవరాల్ శారీ. ఇది ఫ్లోయి చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్. దీనిలో ఇంకొక కలరు, ఇది పౌడర్ బ్లూ అండి. పౌడర్ బ్లూకి పర్పుల్, పౌడర్ బ్లూ కలరు, దానికి పర్పుల్ కలర్ బార్డర్లో. ఇది బార్డర్ డిజైన్, ఇది సేమ్ డిజైన్ అండి. బాడీ పార్ట్ మాత్రం ఫస్ట్ చూసిన శారీ లాంటిదే డిజైన్. ఇది చూడండి పళ్ళు, అసలు ఇది మాత్రం లైట్ కలర్ ప్రిఫర్ చేసేవాళ్ళు ఇది బెస్ట్ ఆప్షన్. శారీ మాత్రం వావ్ అనేలా ఉంది. ఇది బ్లౌజ్. ఏదన్నా కొంచెం మగ్గం వర్క్ చేయించుకుని ఈ శారీ కట్టుకొని ఏదన్నా మ్యారేజ్కి వెళ్ళండి, ఎన్ని వేలు ఈ శారీ అంటారు. నా దగ్గర ఇట్లాంటిదే ఒక శారీ ఉంది, 15,000 ఆ శారీ. ఇట్లానే ఉంది చూడ్డానికైతే. బట్ దీని ప్రైస్ నేను ఇంకా చెప్పలేదు, చెప్తా, సర్ప్రైజ్ అవుతారు అసలు దీని ప్రైస్ వింటే. ఇది గంధం కలర్ అండి. గంధంకి ఇందా చూపించాను కదా పర్పుల్, సేమ్ అదే బార్డర్. శారీ ఓవరాల్ ఇలానే ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ గంధం కలర్, చాలా బాగుంది శారీ మాత్రం. కలర్స్ డిఫరెంట్, దేనికదే ఇది బాగుంది ఇది బాగుంది అనిపిస్తుంది. దీని ప్రైస్ అసలు ఈ ప్రైస్కి అయితే రానే రాదు ఈ క్వాలిటీతో. 2500 free shipping, 2500 free shipping. సూపర్గా ఉంది శారీ మాత్రం. సెమీ కంచిపట్టు, ప్యూర్ కంచి లైట్ వెయిట్ శారీస్ లానే ఉంది సేమ్, సూపర్గా ఉంది. ఇవి షోరూమ్స్లోని 4000 వరకు సేల్ చేస్తున్నారు, జస్ట్ 2500. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ అందులో ఆ 3 కలర్సే ఉన్నాయండి. ఇంకోటి బెస్ట్ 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 శారీ, నా favourite, one of my favourite. ఇది చూడండి, టస్సర్, ప్యూర్ టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్ మాత్రం. దానికి ఇట్లా thread work, full thread work. ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ వర్క్ ట్రెండింగ్ అవుతుంది. ఈ శారీలో కూడా ప్లెయిన్ కాకుండా చిన్న చిన్నగా వైట్ బుటీస్ లాగా ఉన్నాయి, స్మాల్ బుటీస్. శారీ కంప్లీట్ ఓవరాల్గా ఈ చిన్న బుటీస్ వస్తాయి. ఇది చూడండి, ఇది శారీ. ఫోల్డింగ్ మిస్ అయింది. వావ్ వావ్, అసలు ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత బాగుందో. ఇది టస్సర్ అంటే ఇట్లా లేచినట్టు అట్లా కాదు, పీచ్ కలర్ లాగా ఉంది చూడండి. ఇది పళ్ళు. శారీ ఓవరాల్గా మొత్తం ఇలానే ఉంటుంది. ఇదైతే సింగిల్ పీస్ ఉందండి. యాక్చువల్ నేను 5 పీసెస్ తెప్పించాను, వెంట వెంటనే సోల్డ్ అయిపోయినాయి. ఇది ఒక్కటే మిగిలింది. ఇది ఓవరాల్ శారీ. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ కంటిన్యూ అవుతుంది, హ్యాండ్ పర్పస్ వస్తాయి. ఓకే, బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది. ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. వర్క్ చేయించుకుని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. సేమ్ శారీలో ఉన్న డాట్సే బ్లౌజ్లో కూడా ఉన్నాయి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు స్టైల్ ఉంది, పట్టులాగా షైనింగ్. ఇవి టాజిల్స్. ఇది పళ్ళులో ఇలా ఒక బంచ్ లాగా వచ్చింది. Saree price 2000 free shipping. Next వీటితో పాటు రెగ్యులర్ వేర్ శారీస్ నేను వేర్ చేశాను కదా, సేమ్ ఈ టైప్ ఆఫ్ శారీసే. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. లెనిన్ శారీస్ అసలు ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. దీనిలో కలర్స్ ఇదండి, లైట్ గ్రీన్కి మా ఎల్లో లాగా ఉంది, క్రీమ్ కలర్ లాగా ఉంది. కలర్స్ అయితే ఇవి కరెక్ట్గా చెప్పేలాగా అయితే ఏం లేవండి. చూడండి, పళ్ళు అన్నిటికీ ఒకేలాగా ఉండదు, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ శారీలో ఇట్లా బ్లౌజ్ ఇట్లా ఫ్లోరల్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్లో వస్తుంది, ప్రింట్లో వస్తుంది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది వేర్ చేసుకోవడానికి. ఏదైనా జర్నీస్లో కానీ అట్లా బాగుంది. ఇది మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ ప్రైస్లో లెనిన్ శారీ, అది కూడా క్వాలిటీ చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది అండ్ ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. నేను వేర్ చేశాను కదా ఇలానే. దీనిలో కలర్స్, ఇదొక కలర్, లెనిన్ శారీస్ అండి ఇవి. వావ్, పళ్ళు భలే ఉంది. ఈ బ్లౌజ్ చూడండి, అన్నీ ఓపెన్ చేయను ఒకటి. దీనికి ఇలా జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్. ఈ ప్రైస్లో మాత్రం ఎక్కడా రాదు, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది మాత్రం. నెక్స్ట్ ఇదొక కలర్. వావ్, అసలు టచ్ చేస్తే ఫ్యాబ్రిక్ ఎంత కంఫర్టబుల్ అనిపిస్తుందో. 599 free shipping. ఈ కలర్ చూడండి, వావ్, 599. కలర్స్ అయితే వీడియోలో కనిపించే కలరే ఉన్నదండి. వావ్, ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఏదన్నా చూపిస్తే నాకు ఓపెన్ చేసి చూపించాలి అనిపిస్తుంది ప్రతిసారి, బట్ తర్వాత ఫోల్డింగ్స్ ఏమో కరెక్ట్గా రావు, నలిగిపోతాయి. ఇదండి గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది లావెండర్ మస్తుంది శారీ మాత్రం. కొనుక్కోండి ఈ శారీస్, చాలా బాగున్నాయి కలర్స్. ఇది చూడండి. నెక్స్ట్ లైట్ కలర్స్ ప్రిఫర్ చేయాలంటే ఇది బెస్ట్. 599 free shipping. ఇవి వీటిల్లో కలర్స్. నెక్స్ట్ ఇంకోటి ఇది సిల్క్ కోటా శారీస్ అండి. ఇంతకుముందు పెట్టాము, బట్ ఎందుకో మరి మీకు ఫస్ట్ వీడియోలో పెట్టాను, నేను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయానా ఏమనేది తెలియదు. బట్ ఈ శారీ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది.
కలర్ వైలెట్ కలర్కి మరూన్ కలర్, గోల్డ్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. సిల్క్ కోట, సిల్క్ కోట, ట్రాన్స్పరెంట్గా ఏమీ ఉండదు. వైలెట్ కలర్, ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ బాగుంటుంది. చూడండి శారీ వేర్ చేస్తే ఎంత బాగుంటుందో, కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది కలర్ అయితే. ఇది బ్లౌజ్, ఇది ఓవరాల్ లుక్. చూడండి శారీ ఎంత బాగుందో, చాలా రిచ్ లుక్ ఉంది. దీని ప్రైస్ 999 ఫ్రీ షిప్పింగ్. శారీ చూడండి చాలా అంటే చాలా బాగుంది, ఎంత గ్రాండ్ లుక్ ఉన్నది, సాఫ్ట్ ఉంటుంది, సిల్క్ కోట. ఇవి 2000 రేంజ్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి షాప్లో అయితే. నెక్స్ట్ వీటిల్లో చిన్న చిన్న చేంజెస్తోనే ఉన్నాయి కలర్స్. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది ఇట్లా, బార్డర్ కూడా అంతే, సిల్క్ కోట ఇది. చూడండి ఎంత బాగుందో. వేర్ చేసినప్పుడు ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. శారీ కలర్స్ మాత్రం అక్కడ కనిపించేలానే ఉన్నాయండి. 999 free shipping. Border same, శారీలో ఉన్న బార్డర్స్ బిగ్ బార్డర్ కంటిన్యూ అవుతుంది. ఇది grey colour, greyish green. Next same వీటిల్లోనే కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు, ఈ జస్ట్ ఇవి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది సేమ్ అండి, ఇది blue same. 999 free shipping. Next ఇది చూడండి, this best best, చాలా బాగుంది కలరు, రస్ట్ కలర్ లాగా ఉన్నట్టుంది, బాగుంది ఇది, నైస్. దానిలోనే ఇంకొక కలర్, ఇది డ్యూయల్ షేడ్ లాగా వస్తుంది. ఇక్కడ వరకు ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది బార్డర్. చూడండి వేర్ చేస్తే ఎంత బాగుందో. 999 free shipping. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. స్క్రీన్ మీద ఉంటుంది వాట్సాప్ నెంబరు, దానికే సెండ్ చేయండి. నెక్స్ట్ ఇదండి ఒకటి బెనారస్ శారీ. చాలా బాగుంది శారీ మాత్రం. పింక్కి నావీ బ్లూ. బెనారస్ అనగానే ఏదో స్టిఫ్గా ఉండే మెటీరియల్ అనుకుంటున్నారేమో, బట్ అట్లేం కాదు, చాలా సాఫ్ట్గా చూడండి. వేసినా కానీ చాలా ఈజీగా చూడండి ఎంత బాగుందో. పింక్కి నావీ బ్లూ. ఇది బ్లౌజ్ చాలా ఫ్లోయీగా ఉంది చూడండి. సింగిల్ ఫ్లీట్ కూడా వేసుకోవచ్చు. 1250 free shipping. 1250 free shipping. Next same అందులోనే ఇంకొక కలరు, ఇంకో డిజైన్, కలర్ అలానే వస్తుంది. ఇది కొంచెం బచ్చల పండు రంగులా, బచ్చల పండు కాదు ఏమంటారు మరి. ఇది పళ్ళు. శారీలో చూడండి కింద పోర్షన్ వచ్చి ఇట్లా టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది పెద్దగా, అండ్ కింద డబుల్ బార్డర్. ఇది నావీ బ్లూ, బ్లాక్ కాదు ఇది నావీ బ్లూ. శారీ చూడండి ఎంత బాగుంది వేర్ చేస్తే. 1250 free shipping. దీనికి బ్లౌజ్ ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్స్. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది చూడండి. ఇదండి ఈరోజు కలెక్షన్. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.